Rythu Bandhu పైసలు ఇంకా వాళ్ళే. రేవంత్ రెడ్డి గారు పోల్ ఎంతవరకు వచ్చింది? అది Rythu Bandhu పైసలు వల్లే. మరి కొనుగోలు అయినా స్టార్ట్ అయినాయా కాలేదా? సో నాకు వస్తున్నటువంటి వరకు కాలేదంటున్నారు, చాలా వరకు కూడా కాలేదని అంటున్నారు. ఎనభై నాలుగు శాతం మంది పబ్లిక్ వడ్ల కొనుగోలు కేంద్రాలు ఇంకా స్టార్ట్ కాలేదని చెప్తున్నారు. ఏమి స్టార్ట్ కాలే? ఓవైపు Rythu Bandhu పైసలు పడలే, ఇట్లా వడ్లు కొనకపోలే. మరి ఆ కొనకపోయిన వడ్ల మీద ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నాడు సారు క్వింటల్కు. మరి ఆ ఐదు వందల రూపాయలు ఇస్తాడా ఇయ్యడా? మరి అది లేదు, ఇది లేదు, రైతాంగం ఏమైపోవాలి? ఓవైపు ఏం కరెంటు పన్నెండు గంటలు మన్నా ఇప్పుడు పది గంటలు అంటున్నారు. ఇక రేపు రేపు ఎనిమిది ఆరు అవుతుంది మనది. రైతాంగం మీరు రెడీగా ఉండండి. వీళ్ళు అన్నిట్లలో మనం ముంచడమే. ఇప్పటికే సాగర్ ఎడమకాలం కింద క్రాప్ హాలిడే, నీళ్లు లేవు, ఇక్కడ కరెంటు లేదు, ఇక్కడ Rythu Bandhu పైసలు లేవు, ఈడ పోతే ఓట్ల కొనుగోలు కేంద్రాలు లేవు. కొన్నాక కూడా ఈ ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుందో రాదో కూడా తెలియదు. చూద్దాం ఏం జరగబోతుంది అనేది. Rythu Bandhu గురించి మాట్లాడన్నా ఇంకా రాలే రాలే అంటే రాలేదు. మరిగా అందరికీ అదే ఉంది బాధ. ఆంధ్ర టీడీపీ ముఖ్యమంత్రి, తెలంగాణ కాంగ్రెస్ మినిస్టర్ మళ్ళీ ఆంధ్ర పాలకుల కనసంగంలో తెలంగాణ అని చెప్పారు. ఇక ఏం చేస్తాం తమ్మి, అయిపోయాయి. ఇక ఇక వీటి గురించి మనం మాట్లాడుకోవడం వేస్ట్ లేదు. రాజకీయం రాజకీయం చేస్తూనే ఉంటారు అందరు, లోపల లోపల దొంగలు దొంగలు అంతా ఒకటే. కానీ మన రైతులను ఆదుకుంటే బాగుంటుంది కదా, ఆదుకుంటే బాగుంటుంది కదా. Rythu Bandhu పైసలు ఇవ్వకుండా, ఈ కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా ఇంకెన్ని రోజులు ఇట్లా, ఇంకెన్ని ఇబ్బందులు పెడతారు? పింఛన్ కూడా లేదు ఈసారి. పింఛన్ మూడు వేలు ఇస్తారు, రెండు వేలు ఇస్తారా, నాలుగు వేలు ఇస్తారా, క్లారిటీ లేదు, తెలియదు. ఊర్లో పోస్ట్ ఆఫీసులకు ఫోన్ చేస్తే ఏమన్నా ఇంకా ఏ పైసలు రాలేదని చెప్తున్నారు వాళ్ళు. మరి ఏమొస్తుంది ఈ ముసలోళ్ళకు? మరి నాలుగు వేలు ఇస్తారా, రెండు వేలు రెండు వేలు ఇస్తే మటుకు ఊకోరు, శాపనాడు తలపెడతారు వాళ్ళు తప్పకుండా. రైతులు అంటే ఆడుకో ఇటుకో ఓపిక పట్టుకుంటారు, కానీ ముసలోళ్ళు ఊకుంటారు అనుకుంటున్నావా? మరి గివే రెండు వేలు ఇస్తందుకు నువ్వే నువ్వెందుకు ఊసిపడ్డావు, గదే కేసీఆర్ ఇచ్చిండు కదా అని చెప్పేసి అంటారు. ఇగో ఏది సిలిండర్ మీద కూడా వచ్చిందా ఏదో మార్గదర్శకాలు. ఐదు వందల రూపాయల సిలిండర్కు సిలిండర్ హామీ అమలుకు లబ్ధిదారుల ఎంపికలో ప్రభుత్వం నిమగ్నమైందంట. దీనికోసం రెండు ప్రతిపాదనలు తెలుస్తుంది. మొదటిది రేషన్ కార్డు ఉన్నవారితో పాటు లేని వారిలో అర్హులను కూడా ఎంపిక చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారంట. రెండోది రేషన్ కార్డుతో సంబంధం లేకుండా అర్హుల ఎంపిక. కాగా రాష్ట్రంలో మొత్తం ఒకటి పాయింట్ రెండు కోట్ల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి. రేషన్ కార్డు ఉన్న కుటుంబాలు ఎనభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు ఉన్నారు. దీంతో ఎవరికి ఇవ్వాలనే విషయంపై త్వరలో స్పష్టత వస్తాయి. ఎవరికి రాదురా నాయన, ఈ కథ అంతా వేస్ట్. ఎన్ని కుటుంబాలు ఎన్ని కనెక్షన్లు ఉన్నాయి? ఒక కోటి ఇరవై లక్షల కనెక్షన్లు ఉన్నాయి. ఒక కోటి ఇరవై లక్షల కనెక్షన్లు ఉన్నాయి. దాంట్లల్లా నువ్వు కమ్సే కమ్ము ఒక సెవెంటీ పర్సెంట్ అని ఇచ్చినా కానీ నువ్వు ఎనభై తొంభై ఎనభై లక్షలు అవుతుంది. ఏడికెళ్ళి తెచ్చిస్తావు? ఒక ఎనభై లక్షల గ్యాస్ కనెక్షన్లు అంటే ఎనభై లక్షలు ఇంటూ ఐదు వందల రూపాయలు ఎన్ని అవుతుంది? ఏడికి పోతుంది? రాష్ట్ర ఖజానా ఏమైపోతుంది? ఇవేవి కూడా అమలు కాని హామీలు. ఇవన్నీ కొట్టించడం కోసం, అధికారం కోసం ఈ ఈ హామీలు తప్ప ఇంకొకటి ఏం లేదు మిత్రులారా.